శ్రీ సాయినాథాయి నమ శ్రీ సాయి సచ్చరిత్రలు ఇరువది తొమ్మిదవ అధ్యాయం మద్రాసు భజన సమాజము తెండూల్కర్ డాక్టర్ కెప్టన్ హాటే వామన్ నార్వేకర్ మొదలైన వారి కథలు ఈ అధ్యాయములో రుచికరములు ఆశ్చర్యకరములు అయిన మరికొన్ని సాయి కథలు మదరాస్ భజన సమాజము పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరములో రామదాసు పంథాకు చెందిన మదరాసు భజన సమాజం ఒకటి కాశీ యాత్రకు బయలుదేరిడు అందులో ఒక పురుషుడు అతని భార్య అతని కుమార్తె అతని వదినయు వారి పేర్లు తెలియవు మార్గమధ్యమున వారు అహ్మద్నగర్ జిల్లా కోపర్గాం తాలూకాలో సిరిడేయను గ్రామమున సాయి ఒక గొప్ప యోగీశ్వరుడున్నారనియూ వారు పరబ్రహ్మ స్వరూపులనియూ ప్రశాంతులనియు ఉదార స్వభావులనియు భక్తులకు ప్రతిరోజూ ద్రవ్యము పంచపెట్టెదిరనియు విద్యావంతుల కళాకుశలతను బట్టి యథోచితముగా సత్కరించురనియూ వినిది ప్రతిరోజు దక్షిణ రూపముగా చాలా డబ్బు వసూలు చేసి దానిని భక్తకొండాజీ కూతురు మూడేండ్ల అమనికి ఒక రూపాయి రెండు రూపాయల నుంచి ఐదు రూపాయల వరకు కొందరికి జమాలికి ఆరు రూపాయలను అమని తల్లికి పది రూపాయలు మొదలుకొని ఇరవై రూపాయల వరకు కొందరు భక్తులకు యాభై రూపాయల వరకు బాబా ఇచ్చిచుండాను ఇదంతి విని సమాజము సిరిడీకి వచ్చి అతడు ఆగి మంచి భజన చేశాను వారు మంచి పాటలు పాడిరి కానీ లోన ద్రవ్యము నాశించుచుండేది వారిలో ముగ్గురు పేరాస గలవారు యజమానురాలు మాత్రము అట్టి స్వభావము గలది కాదు ఆమె బాబా ఎందు ప్రేమ గౌరవములు కలది ఒకనాడు మధ్యాహ్న హారతి జరుగుచుండగా బాబా ఆమె భక్తి విశ్వాసములకు ప్రీతి చెంది ఆమె ఇష్టదైవము యొక్క దృశ్యము ప్రసాదించాను ఆమెకు బాబా శ్రీరాముని వలే కానిపించాను కాని ఇతరులకు మామూలు సాయినాథుని వలె కానిపించాను తన ఇష్టదైవమును చూచి ఆమె మనస్సు కరిగాను కండ్ల నుండి ఆనంద భాష్పములు కారుచుండగా ఆమె ఆనందముతో చేతులు తట్టాను ఆమె ఆనంద వైఖరికి వారు ఆశ్చర్యపడేది కానీ కారణమేమో తెలుసుకుని లేకుండేది జరిగినదంతయు ఆమె సాయంకాలము తన భర్తతో చెప్పాను ఆమె సాయిబాబాలో శ్రీరాముని చూచితని అనేను ఆమె అమాయక భక్తురాల గుటచే శ్రీరాముని చూచుట ఆమె పడిన భ్రమయని భర్తయ్య అనుకున్నాను ఇది ఎంతయు వట్టి చేదస్తమని వెక్కిరించాను అందరూ సాయిబాబాను చూడగా ఆమె శ్రీరామును చూచుట అసంభవము అనెను ఆమె ఆ ఆక్షేపణకు కోపగించలేదు ఆమెకు శ్రీరామ దర్శనము అప్పుడప్పుడు తన మనస్సు ప్రశాంతముగా ఉండనప్పుడు దురాశలు లేనప్పుడును లభించుచునే ఉండెను ఆశ్చర్యకరమైన దర్శనము ఈ ప్రకారముగా జరుగుచుండగా ఒకనాటి రాత్రి భర్తకొక అద్భుతమైన దృశ్యము ఈ విధముగా కనపడేను అతడు ఒక పెద్ద పట్టణములో నుండెను అక్కడి పోలీసులు తనను బంధించేరి తాడుతో చేతులు కట్టి ఒక పంజరమును బంధించేరి పోలీసు వారు తాడుముడి మరింత బిగించుచుండగా సాయిబాబా పంజరము దగ్గరనే నిలిచియుండుట చూచి విచారముగా అతడిట్లనెను నీ కీర్తి విని నీ పాదముల వద్దకు వచ్చితిని నీవు స్వయముగా ఇచట నిలిచియుండగా ఈ ఆపద నాపై పడనేలా బాబా ఇట్లనెను నీవు చేసిన కర్మ ఫలితమును నీవే అనుభవించవలను అతడిట్లనిది ఈ జన్మలో నాకిట్టి ఆపద వచ్చుటకు నేనేమీ పాపము చేయలేదు బాబా నేను ఈ జన్మలో కాకున్నా గత జన్మలో ఏమైనా పాపము చేసి ఉండవచ్చును అతడిట్లెను గత జన్మలో నేనేమైనా పాపము చేసి ఉన్నచో నీ సముఖమున దాని నేల నిప్పు ముందర ఎండుగడ్డి వలె దహనము చేయరాదు బాబా నీకెట్టి విశ్వాసము కలదా అని అడుగా అతడు కలదు నేను బాబా అప్పుడు కండ్లు మూయమనేను అతడు కండ్లు మూసి తెరుచునంతలో ఏదో క్రిందపడిన పెద్ద చప్పుడయ్యను పోలీసు వారు రక్తము పడిపోయి పడిపోయిండెలి తాను బంధ ఉండెను అతడు నిక్కిలి భయపడి బాబా వైపు చూచాను బాబా నేను ఇప్పుడు నీవు బాగుగా పట్టుబడితివి ఆఫీసర్లు వచ్చి నిన్ను బంధించెదరు అప్పుడతడు ఇటులు విన్నవించాను నీవు తప్ప రక్షించు వారెవరనూ లేరు నన్ను ఎటులైనా కాపాడుము అప్పుడు బాబా వాణిని కండు మూయమని వాడట్లు చేసి తిరిగి కనులు తెరిచునంతలో వాడు పంజరము నుండి విడుదలైనట్లు బాబా ఉన్నట్లు కనిపించాను అతడు బాబా పాదములపై పడేను బాబా ఇట్లనెను ఈ నమస్కారములకు ఇంతకు ముందటి నమస్కారములకు ఏమైనా భేదము కలదా బాగా ఆలోచించి చెప్పుము అతడు ఇట్లనెను కావలసినంత భేదము కలదు ముందటి నమస్కారములు నీ వద్ద పైకము తీసుకున్నట్టుకు చేసినవి ఈ నమస్కారము నిన్ను దేవునిగా భావించి చేసినది మరియును నేను కోపముతో నీవు మహమ్మదీయుడువైయుండి హిందువులను పాడుచేయుచుంటివని అనుకున్నవాడను బాబా నీ మనస్సులో మహమ్మదీయ దేవతను నమ్మవా అని ప్రశ్నింప అతడు నమ్మను అనెను అప్పుడు బాబా నీ ఇంటిలో పంజా లేదా నీవు మొహరమప్పుడు పూజ చేయుట లేదా మరియు మీ ఇంటిలో మహమ్మదీయ దేవతయ్యూ కాడ్బీబీ లేదా పెండ్లీ మొదలగు శుభకార్యములప్పుడు ఆమెను మీరు శాంతింపచేయుట లేదా అనెను అతడు దీనికంతటికీ ఒప్పుకునేను అప్పుడు బాబా నీకింక ఏమి కావాలను అని అడిగను అతను తన గురువగు రామదాసును దర్శింప కోరిక కలదు అనెను వెనుకకు తిరిగి చూడుమని బాబా అనెను వెనుకకు తిరుగుగానే అతనికి ఆశ్చర్యము కలుగునట్లు రామదాస స్వామి తన ముందర నుండెను వారి పాదములపై పడగనే రామదాసు అదృశ్యుడయ్యను కలవాడై అతడు బాబాతో ఇట్లనెను మీరు వృద్ధులుగా కనపడుచున్నారు మీ వయస్సు మీకు తెలియనా బాబా నేను ముసలివాడిననుకునుచున్నావా నాతో పరిగెత్తి చూడుము అనుచు పరిగెడు మొదలెడెను అతడు కూడా వెంబడించాను ఆ ధూళిలో బాబా అదృశ్యుడయ్యను అతడు నిద్ర నుండి మేల్కొనెను మేల్కొనిన వెంటనే స్వప్న దర్శనము గూర్చి తీవ్రముగా ఆలోచించ మొదలెటెను వాని మనోవైఖరి పూర్తిగా మారి బాబా గొప్పతనమును గ్రహించాను అటు పిమ్మట వాని సంశయ వైఖరి పేరాశ పూర్తిగా తొలగెను బాబా పాదములపై అసలైన భక్తి ఉద్భవించెను ఆ ఒక స్వప్నమే కాని అందుగల ప్రశ్నోత్తరములు చాలా ముఖ్యమైనవి రుచికరమైనవి ఆ మరుసటి ఉదయం అందరూ మసీదులో హారతి కొరకు ఉండగా అతనికి బాబా రెండు రూపాయలు విలువ గల మిఠాయిని రెండు రూపాయలు నగదును ఇచ్చి ఆశీర్వదించాను అతని కొన్ని రోజులు ఉండమనెను అతని బాబా ఆశీర్వదించి ఇట్లనియను అల్లా నీకు కావలసినంత డబ్బునిచ్చును నీకు చెయ్యను అతనికి అచ్చట ఎక్కువ ధనము దొరకలేదు కాని అన్నిటికంటే మేలైన వస్తువు దొరికెను అదే బాబా ఆశీర్వాదము తరువాత ఆ భజన సమాజములకు ఎంతో ధనము లభించెను వారి యాత్ర కూడా జయప్రదముగా సాగెను వారి గట్టి కష్టములు మధ్యమును కలగలేదు అందరూ క్షేమముగా ఇల్లు చేరి వారు బాబా పలుకులు ఆశీర్వాదములు వారి కటాక్షముల చేయ కలిగిన ఆనందము గుర్చి మనమున చింతించుచుండి తన భక్తులను వృద్ధి చేయుటకు వారి మనస్సులను మార్చుటకు బాబా అవలంబించిన మార్గములలో ఒకటి చూపుటకి లీల ఒక ఉదాహరణము ఇప్పటికీ నెటి మార్గమును బాబా అవలంబించున్నారు తెండూల్కర్ కుటుంబము బాంద్రాలో తెండూల్కర్ కుటుంబముండెను ఆ కుటుంబము వారందరూ బాబా ఎందు భక్తి కలిగియుండి సావిత్రిబాయి తెండూల్కర్ శ్రీ సాయినాథ భజనమాలయను మరాఠీ గ్రంథమును ఎనిమిది వందల అభంగములు పదములతో ప్రచురించాను దానిలో సాయలీలన్నీయు వర్ణింపబడెను బాబాయందు శ్రద్ధాభక్తులు గలవారు దానిని తప్పక చదువువలెను వారి కుమారుడు బాబు తెండూల్కర్ వైద్య పరీక్షకు కూర్చొనవలనని రాత్రింబవళ్లు కష్టపడి చదువుచుండాను అతడు కొందరు జ్యోతిష్యుల సలహా చేశాను వారు అతని జాతకమును చూచి ఈ సంవత్సరము గ్రహములు అనుకూలముగా లేవని చెప్పిరి కనుక ఆ మరుసటి సంవత్సరము పరీక్షకు కూర్చొనవలనని అట్లు చేసిన తప్పక ఉత్తీర్ణడగుననియూ చెప్పి ఇది విని అతని మనస్సుకు విచారము అశాంతి కలిగాను కొన్ని దినముల తరువాత అతని తల్లి సిరిడీకి పోయి బాబాను దర్శించాను ఆమె బాబాకు అనేక విషయములతో పాటు తన కొడుకు విచారగ్రస్తుడైన సంగతి కూడా చెప్పాను ఇది విని బాబా ఆమెతో ఇట్లనియను నా ఎందు నమ్మకముంచి జాతకములు వాని ఫలితములు సాముద్రిక శాస్త్రజ్ఞుల పలుకులు ఒక పక్కకు త్రోసి తన పాఠములు చదువుకునమని చెప్పుము శాంత మనస్సుతో పరీక్షకు వెళ్ళమనము అతడు ఈ సంవత్సరము తప్పక ఉత్తీర్ణుడగును నా ఎంది నమ్మకము నిరుత్సాహము చెందవద్దనము తల్లి ఇంటికి వచ్చి బాబా సందేశము కొడుకునకు వినిపించాను అతడు శ్రద్ధగా చదివాను పరీక్షకు కూర్చొనను వ్రాత పరీక్షలో బాగుగా వ్రాశాను కాని సంశయములో మునిగి ఉత్తీర్ణుడొకటకు కావలసిన మార్కులు రావనుకునేను కావున నోటి పరీక్షకు కూర్చున ఇష్టపడలేదు కానీ పరీక్షకులు అతని వెంటబడి వ్రాత పరీక్షలో ఉత్తీర్ణుడా నోటి పరీక్షకు రావలేననియు పరీక్షాధికారి కబురు పెట్టాను ఇట్లు ధైర్యవచనము విని అతడు పరీక్షకు కూర్చొని రెండింటిలో ఉత్తీర్ణుడాయ్యను గ్రహములు వ్యతిరేకముగా ఉన్నను బాబా కటాక్షముచే ఆ సంవత్సరము పరీక్షలో ఉత్తీర్ణుడయ్యను సంశయములు కష్టములు మన భక్తిని స్థిరపరచుటకు మనలను చుట్టుముట్టును మనలను పరీక్షించను పూర్తి విశ్వాసముతో బాబాను కొలుచు మన కృషి సాగించినచో మన ప్రయత్నములన్నీ తుదకు విజయవంతమగును ఈ విద్యార్థి తండ్రి రఘునాథరావు బొంబాయిలో ఒక విదేశీ కంపెనీలో కొలు ఉండెను వృద్ధుల గుటిచే సరిగా పనిచేయలేక సెలవు పెట్టి విశ్రాంతి పొందుచుండెను సెలవు కాలములో అతని స్థితి మెరుగుపడలేదు కావున సెలవు పొడిగించవలననుకునేను లేదా ఉద్యోగము నుండి విరమించుకునుట నిశ్చయమని తోచాను కంపెనీ మేనేజర్ అతనికి పింఛన్ ఇచ్చి ఉద్యోగ విరమణ చేయించవలనని నిశ్చయించాను మిక్కిలి నమ్మకముతో చాలా కాలము తమ వద్ద ఉద్యోగము చేసినవాడు కనుక ఎంత పింఛను ఇవ్వగలను అనున్నది ఆలోచించుచుండరి అతని వేతనము నెలకు నూట యాభై రూపాయలు పెంచను అందులో సగము డెబ్బై ఐదు రూపాయలు కుటుంబము ఖర్చులకు సరిపోదు కాబట్టి ఈ విషయమే వారందరూ ఆతురతతో నుండిది తుది నిర్ణయమునకు పదిహేను రోజుల ముందు తెండూల్కర్ భార్యకు బాబా స్వప్నములో కనిపించి నూరు రూపాయలు పింఛను ఇచ్చిన బాగుండుననుకుందను ఇది నీకు సంతృప్తికరమా అనిను ఆమె ఇట్లు జవాబిచ్చెను బాబా నన్నేలు అడిగెదవు మేము నిన్నే విశ్వసించి ఉన్నాము బాబా నూరు రూపాయలు అనినను అతనికి పది రూపాయలు అధికముగా అనగా నూట పది రూపాయలు పింఛను లభించను తన భక్తులపై బాబా ఇట్టి విచిత్రమైన ప్రేమానురాగములు ప్రదర్శించువారు క్యాప్టెన్ హటే క్యాప్టెన్ హటే బిక ఉండేటివాడు అతడు బాబాకు కూర్చు భక్తుడు ఒకనాడు బాబా అతనికి స్వప్నంలో కనిపించి నన్ను మరచితివా వా హటే వెంటనే బాబా పాదములు పట్టుకుని బిడ్డ తల్లిని మరచినచో అది ఎట్లు బ్రతుకును అనుచు తోటలోనికి పోయి తాజా చిక్కుడుకాయలు తెచ్చి స్వయం పాకమును దక్షిణను బాబా కర్పించునుండగా అతడు మేల్కొనేను ఇది ఎంతయు స్వప్నం అనుకునేను ఈ వస్తువులన్నిటినీ సిరిడీ సాయిబాబా వద్దకు పంప నిశ్చయించుకునేను కొన్ని దినముల తర్వాత గ్వాలియర్ వెళ్ళాను అక్కడ నుండి పన్నెండు రూపాయలు మని ద్వారా బొంబాయిలో ఉండిన తన స్నేహితునకు పంపి అందులో రెండు రూపాయలతో స్వయం పాకపు వస్తువులు చిక్కుడుకాయలు కొని పది రూపాయలు దక్షిణ సమర్పించవలనని వ్రాశాను ఆ స్నేహితుడు సిరిడీకి పోయి కావలసిన సామాను కొనేను కానీ చిక్కుడుకాయలు దొరకలేదు కొంచెము చేపటికి ఒక స్త్రీ తలపై చిక్కుడుకాయల గంపను పెట్టుకుని వచ్చాను అతడు చిక్కుడుకాయలు కొని స్వయం పాకము సిద్ధము చేసి క్యాప్టెన్ హఠే పక్షమున దానిని బాబాకు అర్పించాను నిమోన్కర్ మరుసటి దినము అన్నము కూర చేసి బాబాకు అర్పించాను బాబా భోజనము చేయినప్పుడు అన్నము ఇతర పదార్థములు మాని చిక్కుడుకాయ కూరను తినను ఈ సంగతి స్నేహితుని ద్వారా తెలుసుకున్న హఠే సంతోషమునకు అంతులేకుండెను పవిత్రము చేసిన రూపాయి ఇంకొకసారి హఠేకు తన ఇంటిలో బాబా తాకి పవిత్రమనర్చిన ఉంచవలనని కోరిక గలిగెను సిరిడీకి పో స్నేహితుడొకడు తటస్థపడగా వాని ద్వారా హఠే రూపాయి పంపెను ఆ స్నేహితుడు సిరిడీ చేరెను బాబాకు నమస్కరించిన పిదప తన బాబా దానిని జేబులో వేసుకునెను తర్వాత హఠే ఇచ్చిన రూపాయిని ఇవ్వగా బాబా దాని వైపు బాగా చూచి తన కుడిచేతి బొటనరేళ్లుతో వేసి ఆడి ఆ స్నేహితునితో ఇట్లా నేను దీనిని దాని యజమానికి ప్రసాదంతో కూడా నాకేమీ అక్కరలేదని చెప్పు ఆ స్నేహితుడు గ్వాలియర్ తిరిగి వచ్చాను హఠేకు బాబా పవిత్రము చేసి ఇచ్చిన రూపాయి ఇచ్చి జరిగినదంతయు చెప్పాను ఈసారి హఠే మిక్కిలి సంతృష్టి చెందాను బాబా సద్బుద్ధి కలుగుజేయునని గ్రహించాను మనఃపూర్వకముగా కోరుటచే బాబా తన కోరికను యథాప్రకారము నెరవేర్చనని సంతసించాను వామన నార్వేకర్ చదువురు ఇంకొక కథను వినిదిగాక వామన నార్వేకర్ అన్నతడు బాబాను మిక్కిలి ప్రేమించువాడు ఒకనాడతడు ఒక రూపాయి తెచ్చాను దానికి ఒక పక్క సీతారామ లక్ష్మణులను ఇంకొక పక్క భక్తాంజనేయుడు గలరు అతడు దానిని బాబాకిచ్చాను బాబా దానిని తాకి పవిత్రమనర్చి ఊదీ ప్రసాదముతో తనకివ్వవలనని అతని కోరిక కాని బాబా దానిని వెంటనే జేబులో వేసుకున్నాను శ్యామ నార్వేకర్ ఉద్దేశమును తెలుపుచు దానిని తిరిగి ఇచ్చివేయమని బాబాను వేడాను బాబా ఇట్ల నేను దీనిని ఎలా అతనికివ్వవలను దీనిని మనమే ఉంచుకుందును అతడు ఇరవై ఐదు రూపాయలు ఇచ్చినచో తిరిగి వానిది వానికిచ్చేదము ఆ రూపాయి కొరకు రావు ఇరవై ఐదు రూపాయలు వసూలు చేసి బాబా ముందర పెట్టాను బాబా ఇట్ల నేను నాణ్యము విలువ ఇరవై ఐదు రూపాయల కంటే ఎంతో ఎక్కువ శ్యామ ఈ రూపాయిని తీసుకును మన కోశములో దీని నుంచు దీనిని నీ మందిరములో పెట్టి పూజించుకునము బాబా ఎందుకీ మార్గము అవలంబించరో అడుగుటకు ఎవ్వరికి ధైర్యము చాలకుండాను ఎవరికేది క్షేమము బాబాకే తెలియను శ్రీ సాయినాథాయ నమ ఇరవది తొమ్మిదవ అధ్యాయము సద్గురు శ్రీ సాయినార్పణమస్ శుభం